ఈ ఆతృత వల్ల జనాలు అలోపతి వెంట పడుతున్నారు. ఒకటి ఇంటి ఆతృత, మరొకటి లగ్జరీ ఆతృత. ఈ మాత్రలు తీసుకోండి, 5 నిమిషాలకు అన్నీ సరిపోతాయి అంటారు. ఆయుర్వేదంలో ఈ స్థాయిలో సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. నేచురోపతి అలాగే ఆయుర్వేదం ఇవి పూర్తిగా ప్రకృతికి సంబంధించినవి, సైడ్ ఎఫెక్టులు ఉండవు. అయితే ఫలితాలు నిదానం. కషాయాలు తాగాలి, మన జనాలకు ఇష్టం ఉండదు రోజు కషాయం తాగడం. ఆహారం పథ్యం ఉండాలి, ఎందుకంటే ప్రత్యాహారం, అందుకు సంబంధించిన ఆహారమే తినాలి. ఇవన్నీ అలోపతిలో ఉండవు కదా. ఎసిడిటీ మాత్రలు తినడం, KFC తినడం, ఎసిడిటీ మాత్రలు తినడం, బిర్యానీ తినడం. ఆయుర్వేదంలో వీటన్నింటికీ అనుమతి లేదు. 2 నెలలు 3 నెలలు పథ్యం ఉంటుంది. నాలుకకు చప్ప గంజి, మసాలాలు తినకూడదు, పచ్చిమిరపకాయలు తినకూడదు. అందుకే ఆయుర్వేదం వల్ల మనం దీర్ఘాయుషుగా బ్రతకడం కంటే షార్ట్ టర్మ్ పీరియడ్ ఏదో ఒక మత్తులో, జోష్లో, ఆతృతతో బతకాలని అలోపతిని ఇష్టపడతాం. కానీ మితిమీరిన రోగాలకు అలోపతి కావాలి, వద్దని అనలేము. ప్రాథమిక దశలో ఉంటే ఆయుర్వేదంతో బాగు చేయొచ్చు. ఎందుకంటే మన దేశంలో అలోపతి రాకముందే అనాటమీ చేసిన వాళ్ళు ఉన్నారు, మత్తుమందు లేకుండా. చరకుడు, సుశ్రుతుడు మత్తుమందు లేకుండా శస్త్రచికిత్స పరికరాలను కనుగొని శస్త్రచికిత్స చేశారు. ఇప్పుడు మత్తుమందు ఇచ్చినా బ్రతకలేదని చెబుతారు. మత్తుమందు లేకుండా వాళ్ళు శస్త్రచికిత్స చేసేవాళ్ళు. వాళ్ళ జ్ఞానం ఎంతటి స్థాయిలో ఉండేది. అప్పుడు ప్రయోగశాలలు లేవు, సర్జరీలు అప్పుడే చేసేవాళ్ళు. నా అభిప్రాయం, రోగాలు ప్రాథమిక దశలో ఉంటే ఆయుర్వేద చికిత్స తీసుకోండి. రోగాలు రావడమే తగ్గుతుంది ప్రకృతి చికిత్సాలయానికి వెళితే. చాలా చోట్ల నేచురోపతి ప్రారంభించారు. ఆయుర్వేదాన్ని ప్రారంభ దశ రోగాలుంటే సరిగ్గా పథ్యాలు చేసే మనస్థితి ఉంటే, ఓపిక ఉంటే బాగు చేయవచ్చు రోగాలను. ఇవన్నీ లేని వాళ్ళు, ఓపిక లేకుండా బ్రతకాలనే ఆశ లేకుంటే ఇన్సూరెన్స్ కట్టేది వీళ్ళే. నేను బ్రతకకపోయినా ఇంట్లో వాళ్లకు డబ్బులు రావాలని. ఇంట్లో వాళ్లకు వస్తుందో రాదో తెలియదు, కానీ ప్రతి ఏటా ఆసుపత్రి వాళ్ళకు మాత్రం వస్తుంది నగరాల్లో. ఇది ఖచ్చితం. ఎన్నెన్నో కోట్లు. మొన్న ఒకరు నా భార్యపై 1 కోటి ఇన్సూరెన్స్ చేశాను, మెడికల్ ఇన్సూరెన్స్, ఏదో గొప్పగా చెప్పారు. అతడి నమ్మకం ఏంటి? తన భార్య అడ్మిట్ కావడం తథ్యమని.
పిల్లలకు హెల్త్ కార్డులు చేస్తున్నారంటే తన పిల్లలకు రోగాలు రావడం తథ్యమని. నిజమైన తండ్రి అయితే ఏం చేయాలి? తన పిల్లలకు రోగాలు రాకుండా చూసుకోవాలి. ఈ విషయం మర్చిపోయారు. ఇప్పటి యువతలో నేను చెప్పినట్టు జ్ఞానం ఎక్కువై, తెలివితేటలు ఎక్కువై, అలాగే సామాజిక మాధ్యమాల పిచ్చి ఎక్కువై మన జనాలు ఏదీ క్లారిటీ లేకుండా బ్రతుకుతున్నారు. ఇది తప్పు. ఇవన్నీ ఉంటే రోగాలు రావు. మంచి చింతనలు, యోగాధ్యానం, మంచి వాళ్ళ సంఘం, మంచి నీళ్లు, మంచి గాలి, మంచి ఆహారం, దేహానికి అవసరమైనంత నీరు, అలాగే రసాయన రహిత ఆహారం తీసుకోవడం వల్ల వాళ్ళు ఏ రోగాలు లేకుండా, అనారోగ్యానికి గురవకుండా ప్రశాంతంగా హిమాలయాల్లో ఋషుల తరహాలో బ్రతకచ్చు.